హాయ్ అండి, welcome to మా ఫ్యామిలీ మినీ బ్లాగ్. ఇప్పుడు వచ్చేసి ఎగ్ ఫ్రై ప్రిపేర్ చేసుకుంటున్నామండి. మా అమ్మ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేస్తుందో మీకు చూయిద్దామని ఈ వీడియో అయితే తీశాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టుకుంది. ఇక్కడైతే ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకుందండి. అయితే ఆయిల్ హీట్ అయింది కదా, ఇప్పుడైతే కొట్టి పోసుకున్న గుడ్లు అయితే వేసుకుంటుంది. ఇలా కొట్టి పోసుకొని మూత పెట్టుకోవాలండి. ఇప్పుడైతే దీన్ని తిప్పుకోవాలండి. ఇలా మొత్తం ఆయిల్లోనే ఉడికియాలి. ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవాలన్నమాట. పచ్చి గుడ్డు అనేది పచ్చితనం లేకుండా వేగనివ్వాలి. ఇప్పుడు రుచికి సరిపడంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడైతే ఉప్పు గుడ్డంతాకి తగిలేలాగైతే కలుపుకోవాలన్నమాట. మొత్తం ఆ గుడ్డును అనేది చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఉప్పు అంతా కలిసేలాగా కలుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తుంది. ఇప్పుడు మళ్ళీ కలుపుకోవాలన్నమాట ఒకసారి. రుచికి సరిపడంత కారం వేసుకోవాలి. ఆ కారం కూడా గుడ్డు ముక్కలకి అన్నిటికీ కలిసేలా కలుపుకోవాలి ఒకసారి. ఇలాగే కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాలు అయితే ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలన్నమాట. మనకు అప్పుడు చాలా బాగుంటుంది, నీసు వాసన అనేది కూడా రాదు మనకు, ఇంకా చాలా బాగుంటుంది. కొంచెం అన్నం, కొంచెం కర్రీతో అన్నం ఎక్కువగా తినొచ్చు. ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Please subscribe. మా అమ్మ చేసిన ఎగ్ ఫ్రై అయితే రెడీ అండి.